బ్రేకింగ్ న్యూస్, ఇప్పుడైనా తాజా వార్త. ముందుగా అయితే మన ఛానల్ని subscribe చేసుకోండి, వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొండ సురేఖకు C M Revanth big shock. Telangana C M Revanth Reddy వరంగల్లో వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటించిన విషయం తెలిసిందే. వరంగల్, హనుమకొండ జిల్లాకు సంబంధించిన సీఎం రేవంత్ రెడ్డి పర్యటన మంత్రి కొండా సురేఖకు షాక్ ఇచ్చిందా? ఆమెకు చేదు అనుభవం మిగిల్చిందా? సీఎం రేవంత్ రెడ్డి కొండా సురేఖ విషయంలో కాంప్రమైజ్ కావడం లేదు అని చెప్పడానికి ఆయన తాజా పర్యటన ఉదాహరణగా నిలిచింది. అంటే అవును అన్న సమాధానమే వినిపిస్తు వస్తుంది. సీఎం రేవంత్ రెడ్డి నిన్న గ్రేటర్ వరంగల్ పరిధిలో వరద బాధి ముప్పు ప్రాంతాల్లో పర్యటించారు. మొదట హుస్నాబాద్ మండలంలో ఏరియల్ సర్వే నిర్వహించిన ఆయన అనంతరం హన్మకొండ జిల్లాలో పలు ప్రాంతాలకు సందర్శించారు. మైసన్నగర్, పోతన్నగర్ వంటి వరద ముప్పు ప్రాంతాల్లో క్షేత్రస్థాయిలో పర్యటించి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హనుమకొండ కలెక్టరేట్లో నిర్వహించిన సమీక్షలో పాల్గొన్నారు. అధికారులకు వరద నష్టానికి సంబంధించి పూర్తి వివరాలు క్షేత్రస్థాయిలో తీసుకొని పంపించాలని, కేంద్రం నుంచి రావాల్సిన నిధులను అడుగుతామని అడుగుతామని చెప్పి వెళ్లారు. అయితే మొత్తం సీఎం పర్యటనలో ట్విస్ట్ ఏంటంటే కేవలం హన్మకొండ నగరంలో మాత్రమే వరద ముప్పు ప్రాంతాల్లో పర్యటించిన రేవంత్ రెడ్డి మంత్రి కొండా సురేఖ సొంత నియోజకవర్గం అయిన వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కాలు కూడా పెట్టలేదు.